ఒక తండ్రి ఒక పిల్లాడిని పాడుపడిన బావిలో పడేసి వెళ్ళిపోయాడు. ఆ పిల్లాడు ఆ బావిలో పాపం తిండి లేకుండా 4 రోజులు అల్లాడాడు. అప్పుడు అతని దగ్గరకు ఎర్రటి వస్త్రాలు ధరించిన ఒక వ్యక్తి వచ్చాడు. ఇంతకు అతనెవరు? ఆ పిల్లాడు 4 రోజుల తర్వాత ఏ విధంగా బయటికి రాగలిగాడు? అసలింతకు అక్కడేం జరిగింది? ఈ వీడియోలో చూద్దాం. ఎవరైనా మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వచ్చేస్తుంది. రాజస్థాన్లో శిఖర్ అనే ఒక జిల్లా ఉంది. అక్కడికి కొంచెం దూరంలో ఒక అద్భుతమైన హనుమంతుడి మందిరం ఉంది. అక్కడి నుంచి కొంచెం దూరం ఖాళీ స్థలం ఉంటుంది. అక్కడితో ఆ ఊరు ఎండైపోతుంది. అంటే ఊరి చివరన్నమాట. అలాంటి ప్రాంతంలో ఎలాంటి విషయం జరిగినా, ఏమన్నా ప్రమాదం జరిగినా పట్టించుకునే వాళ్ళు కూడా అస్సలెవరూ ఉండరు. అలాంటి ప్రాంతంలో ఒక లోతైన బావి ఒకటి ఉంది. ఆ ఆలయం చుట్టుపక్కల ఉన్న చెత్తను, ఆ ఆలయంలోని చెత్తను మొత్తాన్ని కూడా తీసుకొచ్చి ఆ బావిలోనే పోసేస్తూ ఉంటారు. ఇక ఆ ఊళ్ళోని వాళ్ళ ఇళ్లలోని చెత్తను, అలాగే ఇంట్లో ఏవైనా చనిపోయిన జంతువులు, పాములు కూడా ఆ బావిలోనే పడేసేవాళ్ళు. అయితే ఒకరోజు ఆ హనుమాన్ మందిరంలో ఇద్దరు పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. పిల్లలంటేనే చాలు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, మళ్ళీ కలిసిపోతారు కదా. వాళ్ళ మధ్యలోకి పెద్దవాళ్ళు వెళ్ళినా పెద్దగా ఉపయోగం ఉండదు. అయితే ఇక్కడ ఆడుకుంటున్న ఇద్దరు పిల్లలు అలాగే కొట్టుకున్నారు. అంతలో ఒక పిల్లవాడు ఏడ్చుకుంటూ వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళి, నాన్న వాడు నన్ను కొట్టాడు అని కంప్లైంట్ చేశాడు. ఆ పిల్లాడి తండ్రి మరో కుర్రాడిని చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రోజు అలా గడిచిపోయింది. తర్వాత రోజు ఆ కుర్రాడు ఒక్కడే ఆడుకుంటూ ఉన్నాడు. ఇంతలో మరో కుర్రాడి తండ్రి అక్కడకు వచ్చి, నిన్న నువ్వు మా బాబుతో గొడవ పడ్డావు కదా అన్నాడు. లేదంకుల్, ఇద్దరం ఆడుకుంటున్నాం, ముందు వాడే గొడవ పెట్టుకున్నాడు, ఆ తర్వాత నేను గొడవ పడాల్సి వచ్చింది అని చెప్పాడు. దాంతో ఆ తండ్రి కోపం నషాళానికి అంటింది. తన కొడుకునే తప్పు పడుతున్నాడు అనుకుని ఆ పిల్లాడిని ఏదో ఒకటి చెయ్యాలి అనుకున్నాడు. పిల్లలంటే ఏమీ తెలియని వాళ్ళు ఈరోజు కొట్టుకుంటారు, రెండో రోజు కలిసిపోతారు. పెద్దవాళ్ళు వాళ్ల జోలికి వెళ్లకుండా ఉండడమే చాలా మంచిది. కానీ కొంతమంది పెద్దవాళ్ళు కూడా, చదువుకున్న వాళ్ళు కూడా తప్పు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ తండ్రి కూడా అదే తప్పు చేశాడు. తన కొడుకు మీద తప్పు నెట్టేశాడన్న కోపంతో ఉడికిపోతూ ఆ పిల్లాడిని మాటల్లో పెట్టి ఆ బావి దగ్గరకు తీసుకెళ్లాడు. అప్పటికే చీకటి పడిపోయింది. గుడి సమీపంలో ఉన్న వాళ్ళంతా వెళ్ళిపోయారు. పాపం ఆ పిల్లాడు తనకు విషయం తెలియక అంకుల్ పిలిచాడని వెళ్ళాడు. ఇదే మంచి సమయం అనుకుని ఆ పిల్లాడిని ఆ బావిలోకి విసిరేశాడు. దాంతో ఆ పిల్లాడికి చాలా భయమేసింది. ఆ అంకుల్ ఇలా చేస్తాడని తెలియక భయపడుతూనే బావిలో నుంచి తనకు హెల్ప్ చేయమని అరుస్తూ ఏడుస్తూ ఉన్నాడు. ఆ తండ్రి మాత్రం తనకేమీ పట్టనట్టు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఆ పిల్లాడు మాత్రం అలా అరుస్తూనే ఉన్నాడు. అలా 3 రోజులు గడిచిపోయాయి. నాలుగో రోజు ఉదయాన్నే గొడ్లు కాసుకునే వాళ్లు అటుగా వెళ్లారు. అందులో ఒక కుర్రాడు నేల మీద నుంచి రాయి తీసుకుని బావిలోకి విసిరాడు. ఆ రాయి బావిలోని కుర్రాడి దగ్గర పడేసరికి ఎవరో వచ్చారు అని తెలుసుకుని లోపల నుంచి కాపాడండి కాపాడండి అంటూ అరవడం స్టార్ట్ చేశాడు. దాంతో ఆ గొడ్లను కాసుకునే బుడ్డోళ్లు చాలా భయపడిపోయారు. ఇదేంటి ఈ పాడుబడిన బావిలోంచి శబ్దాలొస్తున్నాయి, ఏవైనా ప్రేతాత్మలేమో అనుకున్నారు. వెంటనే ఆ గొడ్లను కాసుకునే వాళ్లు పరిగెత్తుకుని ఊళ్ళోకి వచ్చి, ఎవరో ఆ పాడుపడిన బావిలో నుంచి రక్షించమని అరుస్తున్నారు, మాకు భయం వేసి పరిగెత్తుకుని వచ్చాం, ఎవరో మాకు తెలియడం లేదు, మీరు ఎవరైనా మాతో రండి అంటూ అరిచేసరికి వాళ్ళంతా ఒకచోట పోగయ్యారు. అప్పుడు ఆ ఊరిలో రతన్జీ అనే ఆయన ఇంట్లో నుంచి బయటకొచ్చి చెప్పాడు, తన కొడుకు 3 రోజుల నుంచి ఇంటికి రాలేదని, ఎక్కడా కనిపించలేదు అని. అతను వాళ్ల మాటలు విన్నాక అనిపించింది, బహుశా ఆ పిలుపులు నా కొడుకువి అయ్యుండొచ్చేమో అనుకున్నాడు. గబగబా వాళ్లతో కలిసి ఆ పాడుబడ్డ బావి దగ్గరకెళ్లాడు. అక్కడికి వెళ్లేసరికి తన గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. ఇంత లోతైన బావిలో ఉన్నది ఎవరు? ఎవరో పేరు చెప్పండి అన్నాడు. ఊరు మొత్తం ఇక్కడికి వచ్చాం అని చెప్పాడు రతన్. వెంటనే ఆ పిల్లాడు తన పేరు చెప్పాడు. వెంటనే రతన్జీ మనసు ఆనందంతో నిండిపోయింది. నా కొడుకే, నా కొడుకే అంటూ గుండెలు బాదుకుని తన ఆనందాన్ని ఆ ఊరి వాళ్లతో షేర్ చేసుకున్నాడు. అసలు తన కొడుకు అందులోకి ఎలా వెళ్ళాడు, వెళ్ళి కూడా ఇన్ని రోజులు అసలు ఎలా బ్రతికి ఉన్నాడు అనే విషయం మాత్రం చాలా సస్పెన్స్గా ఉంది. ఇంతలో ఆ బావిలోకి కొంతమందిని పంపించాడు రతన్. కానీ అది వాళ్ల లోతైన బావి అయ్యుండడంతో వాళ్ళు అంత దూరం వెళ్ళలేకపోయారు. దాంతో ఒక తాడును నిచ్చెనలా చేసి దానికి ఒక పీట కట్టి ఆ లోతైన బావిలోకి వదిలారు. దాంతోపాటుగా ఒక వ్యక్తి కూడా వెళ్ళి ఆ 7 ఏళ్ల పిల్లాడిని పీట మీదకి ఎక్కించుకున్నాడు. ఇక బావి బయట ఉన్న వాళ్లు తాడును గట్టిగా పైకి లాగారు. అలా ఆ పిల్లాడు బావి నుంచి 4 రోజుల తర్వాత బయటపడ్డాడు. ఇంకా ఆ పిల్లాడిని చూసుకున్న ఆ తండ్రి రతన్ చాలా సంతోషంగా ఉన్నాడు. ఈ లోకంలో తనకున్న ఏకైక కుమారుడు ఇన్ని రోజుల తర్వాత బతికి బయటపడేసరికి చాలా సంతోషపడుతూ ఇంటికి తీసుకెళ్లాడు. చక్కగా స్నానం చేయించి తినడానికి చాలా ఆహారం పెట్టి సంతోషంతో ఆ పిల్లాడిని చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ తండ్రి అడిగాడు, నాన్న, అసలు ఎవరు నిన్ను ఆ బావిలోకి తోసేశారు? నువ్వంత లోతైన బావిలోకి ఎలా వెళ్ళావు? ఈ పని చేసిందెవరు అని అడిగాడు. వెంటనే ఆ కుర్రాడు జరిగిన విషయం మొత్తాన్ని చెప్పాడు. అయితే అప్పటికి ఆ పిల్లాడిని బావిలోకి విసిరేసిన ఆ తండ్రి ఊరు వదిలి వెళ్ళిపోయాడు. అతనికి ఆ దేవుడు శిక్ష విధించాడు. ఆ ఊళ్ళో అతనికి చాలా సమస్యలు ఎదురయ్యేసరికి అతను ఊరు వదిలి వెళ్ళిపోయాడు.
సరే కాని బాబు, నువ్వు బావిలో ఉన్నావుగా, అసలు నీకు ఆకలి వెయ్యలేదా? ఇన్ని రోజులు ఎలా ఉన్నావు అని అడిగేసరికి, ఆ అంకుల్ నన్ను బావిలోకి తోసేసి వెళ్ళిపోయాడు కదా, ఆ రోజు రాత్రంతా ఏడుస్తూనే ఉన్నాను. అప్పుడు నాకు నువ్వు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. కష్టాల్లో ఉన్నప్పుడు ఆ దేవుణ్ణి తలుచుకోమన్నావు కదా, వెంటనే ఆ మాటలు గుర్తొచ్చి నేను ఆ దేవుణ్ణి తలుచుకున్నాను. వెంటనే నా ఎదురుగా ఒక ఎర్రటి వస్త్రాలు వేసుకున్న ఒక వ్యక్తి వచ్చి నిలబడ్డాడు. ఆ అంకుల్ నాకు పళ్ళిచ్చాడు తినడానికి. నాతో కూర్చుని కబుర్లు చెప్పాడు. అయితే నాకు ఆ పళ్ళు నచ్చలేదు. ఆ విషయాన్ని చెప్పాను. నాకు భోజనం కావాలని అడిగాను. వెళ్ళి తీసుకొచ్చాడు. దాంతో ఆ రోజు భోజనం చేశాను. రెండో రోజు కూడా అలాంటి పళ్ళిచ్చాడు అంకుల్ తినమని. కానీ నేను తినలేదు. భోజనం కావాలని అడిగాను. తెస్తాను అని బయటకు వెళ్ళి చెప్పాడు. అప్పుడు నన్ను కూడా బయటకు తీసుకెళ్లమని అడిగాను. అప్పుడు అంకుల్ ఏమన్నాడో తెలుసా? నువ్వు బయటకు నాతో పాటు వస్తే నిన్ను బావిలోకి తోసేసిన ఆ అంకుల్కి పనిష్మెంట్ ఇవ్వడం కుదరదు కదా అన్నాడు. అతనికి పనిష్మెంట్ ఇవ్వాలి అంటే నువ్విక్కడే ఉండాలి అన్నాడు ఆ అంకుల్. నేను సరే అన్నాను. భోజనం తీసుకురావడానికి బయటకు వెళ్ళినప్పుడు మంచి భోజనం కావాలని అడిగాను. సరే తీసుకొస్తానని చెప్పి వెళ్తున్నప్పుడు నేను అడిగాను, ఒకవేళ పాములు నన్ను కాటేస్తే ఎలా అని. అప్పుడు ఆ అంకుల్ నాకు ఒక మంత్రం చెప్పాడు. పాములు తేళ్లు వంటివి నీకు దగ్గరకొస్తే ఈ మంత్రం పఠించు చాలు, అవి నీ దరిదాపులకి కూడా రావు అని చెప్పి వెళ్లారు. అలా ఆ అంకుల్ నేను ఏ స్వీట్స్ అడిగినా తీసుకొచ్చి నాకు తినిపించారు. నాకక్కడే బాగుంది అనిపించింది. అంకుల్కి కూడా అదే చెప్పాను. అప్పుడు ఆయన, నీకిక్కడ బాగానే ఉందేమో, అక్కడ నీ పేరెంట్స్ నీకోసం ఏడుస్తూ ఉన్నారు అని చెప్పారు. అప్పుడు నాకు మీరంతా గుర్తొచ్చారు. దాంతో అప్పుడు ఆ అంకుల్ని అడిగాను, ఇప్పుడు నేను బయటకు ఎలా వెళ్ళాలి అని. వెంటనే ఆ అంకుల్ ఇలా చెప్పాడు, రేపు కొంతమంది గొడ్లు కాసుకునే వాళ్ళు ఇక్కడికి వస్తారు, వాళ్లే నిన్ను కాపాడతారు అని చెప్పారు. అచ్చంగా అలాగే జరిగింది. ఇదిగో ఇప్పుడు నేను మీ దగ్గరకొచ్చాను అని చెప్పాడా కుర్రాడు. ఆ మాటలు విన్న ఆ తండ్రికి అసలు విషయం తెలిసి వచ్చింది. తన కుమారుణ్ణి కాపాడింది మరెవరో కాదు. ఇక ఈ పిల్లవాడి విషయం ఊరు మొత్తం తెలిసిపోయింది. హనుమంతుడే వచ్చి ఆ పిల్లాడిని కాపాడాడు అని తెలుసుకున్నారు. తమ ఊరిలో ఉన్న పాడవడానికి దగ్గర పడిన హనుమంతుడి ఆలయాన్ని వాళ్ళంతా కలిసి పునర్నిర్మించారు. మరి చూశారు కదా హనుమంతుడు ఎంత దయామయుడో, తన భక్తుల్ని ఎలా కాపాడుకుంటాడో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.